నటసింహం నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం చేస్తున్న సినిమా డాకు మహారాజ్. బాబీ కొల్లా దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున ఈ యొక్క సినిమా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ ట్రైలర్ ప్రతి ఒక్కరిని అలరిస్తూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీలో బాలకృష్ణ సరసన ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, ఊర్వశి రౌతేలా, చాందిని చౌదరి హీరోయిన్లుగా నటిస్తూ ఉండగా విలన్ పాత్రలో బాబీ డియోల్ నటిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదల చేసిన డాకు మహారాజ్ ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. రెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల ఉన్న ఈ యొక్క ట్రైలర్ పవర్ ప్యాక్డ్గా రెడీ చేసి వదిలింది చిత్రబృందం. బాలయ్య ఇందులో డాకు మహారాజ్, సీతారాం, నానాజీ అని మూడు రకాల వేరియేషన్లో కనిపించాడు. బాబీ డియోల్ పాత్రను స్టైలిష్గా తీర్చిదిద్దారు. డాకులో ఓ పాప పాత్ర కీలకమని ముందు నుంచే చెబుతూ ఉన్నారు. ఆ పాప క్యారెక్టర్ ఎంత కీలకమో ఈ యొక్క ట్రైలర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది. విజువల్స్ రిచ్గా ఉన్నాయి. డైలాగులో హీరోయిజం పండించాడు బాబీ. అనగనగా ఓ రాజు ఉండేవాడు. చెడ్డ వాళ్ళంతా ఆయన్ను డాకు అనేవారు. మాకు మాత్రం మహారాజ్. ఈ అడవిలో ఎన్నో మృగాలున్నాయని భయపడుతున్నాం. ఏ ఎలుగుబంటో పులో వస్తే ఇక్కడ కింగ్ ఆఫ్ జంగాల్ ఉన్నాడమ్మా అంటూ వచ్చిన డైలాగులు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉన్నాయనే చెప్పాలి. మరీ ముఖ్యంగా అసలు ఎవర్రా నువ్వు అని విలన్ గ్యాంగ్ అడిగితే మైకల్ జాక్స్ అనడం బాలయ్య టైప్ ఆఫ్ పంచ్ అదిరిపోయింది. మొత్తానికి తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటోంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన జీవిత రాజశేఖర్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు, ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ మీ ఎంట్రీ సీన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ జీవిత రాజశేఖర్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.